అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి, వైయస్సార్సీపి జిల్లా అధికార ప్రతినిధిని. అదేవిధంగా పిలవగానే వచ్చినటువంటి మీడియా మిత్రులు కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ 11 నెలల నుంచి రాష్ట్రంలో అసలు రక్షణ ఉందా లేదా, రాష్ట్రానికి హోంమంత్రి ఉన్నారా లేదా అన్న ఒక డౌట్ నాకే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల జనాభాకి, రాష్ట్రంలో ఉన్నటువంటి 2 కోట్ల మహిళలకి ఉన్న సందేహాన్ని వాళ్ళకే అవసరమైనప్పుడు మాత్రమే, వాళ్ళ పార్టీ కోసం మాత్రమే ఉన్నారా లేరా అనుకుంటూ నిన్న వచ్చి ప్రెస్ మీట్ పెట్టినటువంటి మన హోమ్ మినిస్టర్ అనితా గారికి సూటిగా సబ్జెక్ట్ పరంగా కొన్ని విషయాలు అడగాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సాక్షాత్తు శాసనసభలో హోమ్ మినిస్టర్ అనితా గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అగత్యాల లెక్క 16,800. అంటే ఒక గంటకి ముగ్గురు మీద మహిళల మీద అగత్యాలు జరుగుతుంటే, ఆమె సొంత నియోజకవర్గంలో బట్టలు తీసి ఆడవాళ్ళను కొడుతుంటే, ఆవిడ సొంత జిల్లాలో ఇంటికెళ్ళి మరి గొంతు కోసి చంపేస్తుంటే, ఇవాళ రీసెంట్గా మధురవాడలో జరిగినటువంటి సంఘటన కానీ, కంచరపాలెంలో జరిగినటువంటి సంఘటన కానీ, రాత్రి కంచరపాలెంలో జరిగినటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాను. ఇంత అగత్యాలు జరిగినా కూడా నిమ్మకు నీరెత్తకుండా ఏ రోజు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టలేనటువంటి హోమ్ మినిస్టర్ అనితా గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాట్లాడుతున్నారు అని అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి మేము జెడ్ కేటగిరీ ఇస్తున్నాము అని చెప్తున్నారు. మీరు జెడ్ కేటగిరీ ఇచ్చేదేంది? సెంట్రల్ ఇస్తుంది. ఆయన ఒక ఎక్స్ సీఎం, మన నాన్నగారు ఒక చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక నాయకుడు, ఆయన ఒక పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి మాట్లాడుతున్నటువంటి అనితా గారికి మరి మనం 2014లో పాయకరావుపేట ఎమ్మెల్యే కదా, 2019లో అక్కడ ఉన్నటువంటి నియోజక ప్రజలు అనితా వద్దు పార్టీ ముద్దు అని ఒక నినాదాన్ని తీసుకొని వచ్చి మిమ్మల్ని కొవ్వూరికి ఇసిరేస్తే అక్కడ ఓడిపోయినటువంటి కొవ్వూరు ఎమ్మెల్యే కదా.
ఇవాళ చివరి నిమిషం వరకు సీటు గ్యారంటీ లేక మూడు పార్టీలు ఏకమయ్యి ఏదో అదృష్టవశాత్తు సీటు వచ్చిన పరిస్థితి మందే కదా. 2014 ముందు మనం ఏంటనేది ఎవరికి కూడా తెలియని విషయం. ఇవాళ హోంమంత్రి అనిత గారు ఏమంటున్నారు అని అంటే, 1100 మందిని పోలీసులు డిపార్ట్మెంట్ వాళ్ళని పెట్టాము, దానికి అవసరమైతే డిబేట్కి నేను రెడీ అంటున్నారు. రాష్ట్ర ప్రజలకి ఈ డిబేట్ అవసరం లేదండి. మీరు సూపర్ 6 అని ఇచ్చినటువంటి దొంగ హామీలకి మీరు డిబేట్కి రావాలనుకుంటే రండి, లేదు వాలంటీర్లకి 10,000 ఇస్తానని చెప్పి ఇవాళ అసెంబ్లీలో వాళ్ళ మీద జోకులు వేస్తున్నారు కదా, దీనికి డిబేట్కి వస్తానంటే రండి. లేదు పేదరిక నిర్మూలన మాకు చేత కాదు, తీసుకెళ్లి ప్రైవేటు వ్యక్తులకి అప్పు చెప్తామని చెప్తున్నారు కదా, దీనికి డిబేట్ పెట్టండి. లేదు యువతకు జాబ్ ఇవ్వలేము, చొక్కా పట్టుకొని మమ్మల్ని అడగండి అని చెప్పినటువంటి మేమే సంక్రాంతి అయిపోయింది, ఉగాది అయిపోయింది, శ్రీరామనవమి అయిపోయింది, సో ఏమీ చేయలేకపోతున్నాము అనేటువంటి సబ్జెక్ట్ మీద డిబేట్కి వస్తానంటే రండి. లేదు ఒక హోంమంత్రి మహిళ ఉండి గంటకి 3 అగత్యాలు జరుగుతున్నాయి, 3 ఏళ్ల చిన్న బిడ్డ నుంచి 66 సంవత్సరాల ముసలాలి వరకు రక్షణ లేకుండా ఏమీ చేయలేకపోయినటువంటి చాతగాని ప్రభుత్వం మాది అనుకొని డిబేట్ పెడతానంటే చెప్పండి. ఇన్ని అగత్యాలు ఇన్ని ఈ రాష్ట్రంలో జరుగుతుంటే, రావణ కాస్త అవుతుంటే వాటి మీద డిబేట్లు పెట్టకుండా, వాటి మీద ఏ రోజు స్పందించకుండా ఇవాళ మీరు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. దేనికి పెడుతున్నారో, మీ పదవులకి మీరు ఎంత న్యాయం చేస్తున్నారో, ఒక హోంమంత్రిగా ఉండి ఎంతమంది మహిళలకి మీరు న్యాయం చేయగలుగుతున్నారో అనని మీ మనస్సాక్షి మీద ఒట్టేసుకొని చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా? బీయింగ్ ఏ లేడీ మీరు ఒక ఫెయిల్యూర్ హోంమంత్రి అని చెప్పేసి నేను అంటాను. నేనే కాదు, 16,800 మహిళల మీద అన్యాయం జరిగినటువంటి కుటుంబాలకి కూడా మీరు ఫెయిల్ అయినటువంటి హోంమంత్రి. లేదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 2 కోట్ల మహిళలకి రక్షణ ఇవ్వలేనటువంటి మీరు ఒక ఫెయిల్యూర్ అయినటువంటి హోంమంత్రి. లేదు ఇన్ని అగత్యాలు జరుగుతున్నా కూడా ఎక్కడో మ్యూజికల్ నైట్లలోనో షాపింగ్లలోనో కనపడుతున్నటువంటి మీరు ఒక ఫెయిల్యూర్ మంత్రి. ఈ విషయం నేనే కాదు, సాక్షాత్తు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నటువంటి విషయం ఏంటంటే మీరు ఫెయిల్యూర్ హోం మంత్రి.
దయించి రాజకీయ లబ్ధుల కోసం లేకపోతే మీకు వచ్చినటువంటి పదవుల కోసం మీరు ఆరాట పడుతున్నారే తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం మీరు ఆలోచించేటువంటి పరిస్థితే లేదు అనని చాలా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇవాళ రాష్ట్రంలో మహిళల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందనేది ఒకసారి గమనించండి. ఎందుకు ఆన్లైన్లో పొలం ఆన్లైన్లో చేయాలంటే పక్కలోకి రమ్మంటున్నారు అని చెప్తున్నటువంటి ఒక సూసైడ్ ఆ మహిళకి మీరేమన్నా న్యాయం చేయగలిగారా? లేదు. పేర్లు మార్చుకొని తెచ్చుకున్నటువంటి దిశ యాప్ని శక్తి యాప్గా తెచ్చుకున్నటువంటి మీ శక్తి యాప్ వల్ల మీరు తెచ్చిన తర్వాత ఏమన్నా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి రక్షణ కల్పించినటువంటి పరిస్థితి ఏమన్నా ఉందా? ఒక ముఖ్యమంత్రిని 5 ఏళ్ల పరిపాలనలో కూడా దమ్ముగా ధీటుగా పరిపాలన చేసి మీరు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినా కూడా ఆయన చేసినటువంటి పథకాలని ఆ పథకాలకి పేర్లు మార్చుకుంటూ మీకు 15,000, మీకు 15,000, మీకు 15,000, మీకు 18,000 అని చెప్పుకున్నటువంటి మీరు ఇవాళ మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు ఉంది. మీరు మీకు ఇచ్చినటువంటి, నాకు తెలిసి ఇన్ని సంవత్సరాల టీడీపీ చరిత్రలో ఒక దళిత మహిళకి హోంమంత్రి ఇచ్చినటువంటి పరిస్థితే లేదు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆయన ఆలోచన విధానాన్ని కాపీ కొట్టి ఇవాళ మీకు ఒక డమ్మీ హోంమంత్రి ఇచ్చారన్న విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. రాష్ట్రంలో ఎక్కడో కాదు, అట్లీస్ట్ మీ అనకాపల్లి జిల్లాలో మీరు ల్యాండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే పరిస్థితి ఉందా లేదా అనేది ఒకసారి గమనించుకోండి. పోనీ మీ నియోజకవర్గంలో మీ ల్యాండ్ ఆర్డర్ మీ కంట్రోల్లో ఉందా లేదా అనేది కూడా ఒకసారి గమనించుకోవాలి. పోనీ ఇండస్ట్రియల్ ఏరియాలో జరుగుతున్నటువంటి దందాలని ఆపుకోగలిగినటువంటి కెపాసిటీ మీ పదవికి ఉందా లేదా అనేది మీరు గమనించుకోవాలి. నోటికి ఏదొస్తే అది. ఇవాళ పదవులు ఇవాళ ఉండొచ్చు, రేపొద్దున లేకపోవచ్చు. రాజ్యాంగబద్ధంగా రాజకీయాల్లో ఉన్నాము అని అంటే ఏది పడితే అది పదవి అహంకారంతో ఎంత మాట వస్తే అంత మాట నోటికొచ్చినట్టు మనం మాట్లాడితే డెఫినెట్గా ప్రజలు గుర్తిస్తారు. ఇవాళ ప్రజలకి ఏమీ చేయలేక వాలంటీర్లని రోడ్డు మీదకి తీసుకొని వచ్చి, ఆశా వర్కర్ని రోడ్డు మీదకి తీసుకొచ్చి, రైతుల్ని రోడ్డు మీదకి తీసుకొని వచ్చి, విద్యార్థుల్ని రోడ్డు మీదకి తీసుకొని వచ్చి, మహిళల్ని రోడ్డు మీదకి తీసుకొని వచ్చి ప్రతి ఒక్క రంగాన్ని భ్రష్టు పట్టించి ఇవాళ మీరు చేస్తుంది ఏంటి అని అంటే మీ కక్షపూరిత రాజకీయం తప్ప ఇంకోటి ఏమీ మీరు చేయలేరు, చేత కాదు అనని మీరు ప్రూవ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వాన్ని.
అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కాదని మీ రెడ్ బుక్ రాజ్యం కోసం మీరు పోరాడుతున్న తీరు చూస్తుంటే, ఒక దళిత మహిళ ఉండి నేను ఒక దళిత మహిళగా అడుగుతున్నాను, ఎంతమంది దళితుల మీదకి, ఆడబిడ్డల మీదకి అన్యాయం జరుగుతుంటే మీరు ప్రశ్నిస్తున్నారు అని అనేది ఒకసారి గమనించుకోవాలి. మనకి పదవులు ఇచ్చింది ఏదో ప్రోటోకాల్ కోసమో లేకపోతే బిల్డప్ కోసమో కాదు కదా. మీకు ఇచ్చినటువంటి పదవికి మీరు న్యాయం చేయగలుగుతున్నారా లేదా అనేది ఒకసారి గమనించుకోవాల్సినటువంటి పరిస్థితి. నిన్నగాక మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు దగ్గర దగ్గరగా 30 మంది జేఈ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థుల యొక్క పరిస్థితి, ఎగ్జామ్స్ కి అలో చేయక వాళ్ళ తల్లిదండ్రులు లబోదిబోమని ఏడుస్తున్నటువంటి వీడియోలు మీకు కనిపించలేదా? ఒక్క మాటన్నా మాట్లాడగలిగారా? ఒక సంవత్సరం ఒక విద్యార్థి యొక్క భవిష్యత్తు పోతే దాని పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి? అప్పులు చేసి వాళ్ళ తల్లిదండ్రులకు పెట్టుకున్నటువంటి కడుపు కోతకి మీరు సమాధానం చెప్పగలుగుతారా? ఒక్క మాటైనా అడగగలిగారా? లేదు, అడగరు కూడా. ఇవాళ వచ్చి మనం మాట్లాడుతున్నాము జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆయన విలువల్ని తక్కువ చేసి మాట్లాడితే సరిపోతుంది అని అనుకుంటే అది ముమ్మాటికి తప్పన్న విషయాన్ని మీరు త్వరలో తెలుసుకుంటారు. ఇవాళ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, మీ పదవికి మీరు న్యాయం చేయగలుగుతున్నారా? మహిళలకి రక్షణ కల్పించగలుగుతున్నారా? లేకపోతే లా అండ్ ఆర్డర్ని మీరు కంట్రోల్ చేయగలుగుతున్నారా లేదా అన్న విషయాన్ని మీరు గమనించుకుంటే బాగుంటుందన్న విషయాన్ని మర్చిపోతున్నారు. దయించి హోంమంత్రి అనితా గారికి నేనేం అడుగుతున్నాను అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీదనో లేకపోతే ఆయన సెక్యూరిటీ మీదనో లేకపోతే ఆయన పులివెందుల ఎమ్మెల్యే అనో వీటి మీద కాకుండా రాష్ట్ర పరిపాలన మీద, రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి సంక్షేమం మీద, అసెంబ్లీలో ఎప్పుడూ లేని విధంగా ఇన్ the history of politics లో ఒక సీఎం ఏమంటున్నారు అని అంటే, నాణ్యమైన విద్య ఇస్తాను, నాణ్యమైనటువంటి రక్షణ ఇస్తాను, నాణ్యమైనటువంటి పరిపాలన ఇస్తాను అని కాకుండా నాణ్యమైనటువంటి మందుని ఇస్తానని చెప్తున్నారు అని అంటే మీ పరిపాలన ఏ విధంగా ఉందనేది ఒకసారి మీకు మీరుగా క్వశ్చన్ చేసుకోండి. ఇవాళ నాణ్యమైన విద్య కావాలన్నా నాణ్యమైన మందు కావాలన్నా అని అంటే మీరు నాణ్యమైన మందుకే ప్రోత్సాహం చేసుకుంటూ ఆడవాళ్ళ పుస్తకంతో బిజినెస్ చేస్తున్నటువంటి మీరు మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. గతంలో మీరు ఎక్స్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, పాయకరావుపేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ని చోట్లకి వెళ్ళారు? మరి ఇవాళ వెళ్ళలేకపోతున్నారే. ఇవాళ మీ పదవి కేవలం ట్విట్టర్కే అంకితం అయిపోతుంది అని అంటే మీ పరిస్థితి ఎలా ఉందనేది ఒకసారి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారి మానసిక పరిస్థితి కాదు, మీ మానసిక పరిస్థితి ఎలాగుందని అనేది ఒకసారి గమనించుకుంటే ఏమీ న్యాయం చేయలేక ఒక బొమ్మ హోంమంత్రిగా ఉండిపోయామా అన్న విషయాన్ని మీరు గమనించుకుంటే మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, మహిళలకి న్యాయం చేయగలుగుతారు.
ఏదో తోక మాటలు పట్టుకొని మాట్లాడితే పోలీస్ డిపార్ట్మెంట్లు ఈ సందర్భంగా మీడియా అందరికీ చెప్తుంది ఏంటంటే, ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నీతిగా నిజాయితీగా పనిచేసినటువంటి ఏ పోలీసుని తక్కువ చేసి మాట్లాడేటువంటి వ్యక్తి ఆయనది కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలది అంతకన్నా కాదు. నీతిగా నిజాయితీగా పనిచేసిన వాళ్లకు వాళ్ళు ఫీల్ అవ్వాలండి. ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ స్పందించినటువంటి ఒక వీడియో చూస్తే, తీరా ఆయన ప్రొఫైల్లో చూస్తే మొత్తం టీడీపీ వాళ్ళే. మరి ఆయన డ్యూటీ చేశాడో, మరి ఎవరు డ్యూటీ చేశారో ఆయన ట్విట్టరు, ఆయన ఇన్స్టాగ్రాము, ఆయన ఫేస్బుక్ చేస్తే తెలిసిపోతుంది. ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో నిజంగా నిజాయితీ పరంగా చేయగలేకపోతే డెఫినెట్గా నిల్చోబెడతాం. ఆయన నిల్చోబెడతానంది ఎక్కడ? కోర్టు ముందు నిల్చోబెడతానని చెప్పారు. బట్టలు ఊడదీస్తానంటే బట్టలు ఊడదీస్తామని కాదు అర్థం. నీతి నిజాయితీగా పనిచేయకపోతే, మీ పరిపాలన మీకు చక్కగా లేకపోతే, మీరు ఒక పార్టీకి కొమ్ము కాస్తే డెఫినెట్గా నిలుచోబెడతాము అని చెప్పారు. ఇప్పటికే అదే మాట మీద కట్టుబడి ఉంటాము. నీతి నిజాయితీగా పని చేయకుండా ప్రజలకి రక్షణ కల్పించకుండా ఒక పార్టీకి కొమ్ము కాస్తే మాత్రం డెఫినెట్గా రాబో రోజుల్లో ఎల్లకాలం ఒక గవర్నమెంట్ ఏం ఉండదు. రాష్ట్ర ప్రజలకి ఈ పాటికే గ్రౌండ్ రియాలిటీ ఏంటో చాలా చాలా క్లియర్గా అర్థమైంది. కాబట్టి రాబో రోజులలో మీకు సమాధానం చెప్పే రోజు వస్తుందనేది మాత్రం గుర్తుంచుకోవాలని, మిగతా విషయాల మీద కాకుండా నీ సొంత జిల్లాలో, నీ సొంత నియోజకవర్గంలో, నీ పక్క జిల్లాలో రాజమండ్రిలో మన జరిగినటువంటి నాగాంజలి విషయంలో కూడా, టీడీపీ నాయకుడు అయినటువంటి దీపక్ విషయంలో కూడా మీరు ఏమి చేయలేకపోయారు. ఆ బిడ్డ సూసైడ్ నోటు రాసి కూడా ఏమీ చేయలేకపోలేనటువంటి కర్మ పరిపాలనలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉంచి మీరు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారి కోసం? ప్రజల కోసం ప్రెస్ మీట్లు పెట్టండి, ప్రజల యొక్క పరిపాలన కోసం ప్రెస్ మీట్లు పెట్టండి, ప్రజల సంక్షేమం కోసం ప్రెస్ మీట్లు పెట్టండి, యువతకి ఇవ్వాల్సినటువంటి జాబుల విషయంలో ప్రెస్ మీట్లు పెట్టండి, రైతులకు ఇవ్వాల్సినటువంటి భరోసాల కోసం ప్రెస్ మీట్లు పెట్టండి. ఇది మీరు చేయాల్సింది. దానికి మేమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల ప్రజలు కూడా మీకు హర్షధ్వానాలు తెలియజేస్తారు. అంతే తప్ప రాజకీయాలకి లోబడి, పదవులకి లోబడి మీ కుయుక్తులతో చేస్తున్నటువంటి రాజకీయానికి చెల్లుబాటు చెప్పే రోజు డెఫినెట్గా వస్తుంది. కాబట్టి ఈసారైనా మహిళల మీద రెస్పాండ్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.